అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెలలో పంపిణీ చేసేటువంటి పింఛన్ల పైన భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి వీరందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూలై నెల పింఛన్ పంపిణీలో భాగంగా ఒక్కొక్కరికి కూడా 2 నెలల పింఛన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక 77,000 మందికి ఈ 2 నెలల పింఛన్ అయితే రాబోతోందనమాట. మరి ఎవరికి 2 నెలల పింఛన్ ఇస్తున్నారు, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కొత్త పింఛన్ల పైన కూడా కీలక ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు, అలాగే ఇప్పటికే కొన్ని పథకాలను అమలు చేస్తూ ఉన్నారు. దీనివల్ల మనకు ప్రభుత్వం ఇంకా కొత్త పింఛన్లకు ఆమోదం అయితే తెలపలేదు. మరి ఇచ్చినటువంటి మాట ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారం చేపట్టిన 10 రోజుల్లోనే ఈ పింఛన్లను పెంచడం జరిగింది. మరి ఇట్లా పింఛన్లను పెంచారు కాబట్టి మరి కొంత సమయం తీసుకున్నారు ఈ యొక్క కొత్త పింఛన్లను మంజూరు చేయడానికి. అలాగే ఇప్పటికే మనకు గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారు కూడా కొన్ని లక్షల మంది ఉన్నారు. అలాగే ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మందికి పింఛన్లు అయితే అందిస్తూ ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి నెల కూడా కొన్ని కోట్ల రూపాయల భారాన్ని ప్రభుత్వం మోస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా పంపిణీ అయితే చేస్తూ ఉన్నారనమాట. గ్రామ వార్డు సచివాలయ అధికారులు గత ప్రభుత్వంలో ఏ విధంగా వాలంటీర్లు ఇంటింటికి వచ్చి పింఛను పంపిణీ చేసేవారో అదేవిధంగా ఇక్కడ గ్రామ వార్డు సచివాలయ అధికారులు కూడా నేరుగా మన ఇంటికే వచ్చి పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క జూలై నెలలో పింఛన్ పంపిణీ సమయంలో కొన్ని మార్పులు అయితే చేశారు. మరి ఏ టైం నుంచి ఏ టైం వరకు పింఛన్ ఇస్తారు, అలాగే మనకు 2 నెలల పింఛన్ ఎవరికి ఇస్తారు, మరి కొత్త పింఛన్లను ఎప్పటి నుంచి తీసుకోవడానికి అవకాశం ఉంటుందనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు పింఛన్ల పంపిణీని అయితే ప్రారంభిస్తుంది. ప్రతి నెల 1వ తారీఖు నుంచి 2వ తారీఖు లోపు పింఛన్ల పంపిణీ పూర్తయిపోతుంది. మరి ఒకవేళ 1వ తారీఖు ఏదైనా సెలవు వస్తే కనుక ముందు నెల 30 లేదా 31వ తారీఖునే మనకు పింఛన్ పంపిణీ చేస్తారు. లేకపోతే కనుక 1వ తారీఖు 2వ తారీఖు ఈ 2 రోజుల్లోపు పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం పింఛన్ను పంపిణీ చేస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొన్ని పింఛన్ల అంటే వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మరి తనిఖీల్లో కొంతమందికి పింఛను రద్దు అవుతూ ఉంది, మరి కొంతమందికి యథావిధిగా పింఛన్ అనేది పంపిణీ అవుతూ ఉందన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ జూలై నెల 1 మరియు 2 తారీఖుల్లో పింఛన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరికి 2 నెలల పింఛన్ ఇస్తున్నారని చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా స్పౌస్ పింఛన్లు అంటే 2023 నుంచి 2024 మధ్యలో ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త చనిపోయినటువంటి మహిళలందరికీ కూడా ఈ స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోమని చెప్పి మే నెలలో ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఏప్రిల్ మే నెలల్లో అవకాశం ఇచ్చింది. మరి ఏప్రిల్ నెలలో మే నెలలో అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఈ జూన్ నెలలో 12వ తారీఖున పింఛను పంపిణీ చేస్తామని చెప్పి అన్ని ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చేసింది. కానీ కొన్ని అధికారిక కార్యక్రమాల వల్ల ఈ పింఛన్ పంపిణీని అయితే వాయిదా వేసింది. మరి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక 77,000 పింఛన్ల వరకు కూడా ప్రభుత్వం మంజూరు చేసింది. మరి 77,000 పింఛన్లు ఉన్నటువంటి వితంతు మహిళలందరికీ కూడా ఈ జూన్ నెల పింఛను, అలాగే జూలై నెల పింఛను, మరి 2 నెలల పింఛన్ను కూడా ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది. జూన్ నెలకు సంబంధించి 4,000, జూలై నెలకు సంబంధించి 4,000, మొత్తం 8,000 రూపాయలను ఈ స్పౌస్ పింఛన్ల కింద ఎవరైతే దరఖాస్తు చేసుకున్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు జూలై 1వ తారీఖున అంటే వచ్చే మంగళవారం మనకు ఈ యొక్క పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మరి ఆ రోజున ఇంటింటికి కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారులు వచ్చి మీకు ఒక మంజూరు పత్రం పంపిణీ చేసి మీకు ఒక 8,000 రూపాయల పింఛన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే మనకు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం జాబితా అనేది విడుదల చేసింది. అంటే ప్రతి నెల కూడా దివ్యాంగుల పింఛన్ల తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఈ దివ్యాంగుల పింఛన్ల తనిఖీలలో మనం ముందుగా చెప్పినట్లు కొంతమందికి పింఛన్ అయితే పోతూ ఉంది. ఎందుకంటే పర్సంటేజ్ లేనటువంటి వారంతా కూడా వికలాంగులే, కానీ 40% కంటే ఎక్కువ కనుక పర్సంటేజ్ ఉంటేనే మీరు పింఛన్కు అర్హులన్నమాట. మరి 40% కంటే పింఛన్కు తక్కువ ఉంటే కనుక మీరు అర్హులు కాదు. కాబట్టి ఇక్కడ 40% కంటే తక్కువ వచ్చిన వారి జాబితా ప్రతి నెల కూడా వస్తుంది ప్రభుత్వానికి. మరి జాబితా ప్రకారం పింఛన్దారుల వివరాలన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాదాపు 60 లక్షలకు పైగా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో పింఛన్లు పంపిణీ జరుగుతూ ఉన్నాయి. మరి ఈ నెలలో కూడా కొంతమందికి పింఛను రాకపోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే సచివాలయంలో లిస్ట్ ఉంది. ఒకసారి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ పింఛన్లు మీకు వస్తాయా రావా అనేది ఎవరైతే దివ్యాంగులు అంటే ఈ నెలలో పింఛన్లు తనిఖీలకు వెళ్ళిన వారికి యథావిధిగా పింఛను వస్తుంది. గత నెలలో అంటే మే నెలలో ఎవరైతే వెళ్ళారో వారికి జూన్ నెలలో యథావిధిగా వచ్చింది. మరి ఇప్పుడు జూలై నెలలో కొన్ని కొన్ని పింఛన్లు అయితే తొలగించేస్తారు. మరి మే నెలలో తనిఖీలకు వెళ్ళినటువంటి వారు ఒకసారి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ పింఛన్ల లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక మీ పింఛను రద్దయినట్లు. ఎందుకంటే మీకు సదరంలో అంటే వికలాంగుల సదరం సర్టిఫికెట్లో 40% కంటే ఎక్కువ పర్సెంటేజ్ లేదు కాబట్టి మీ పింఛను తీసేస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత పరిస్థితి ఈ విధంగా ఉంది. మరి 2 తారీఖులు 1, 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మరి స్పౌస్ పింఛన్కు సెలెక్ట్ అయిన మహిళలందరికీ కూడా 2 నెలల పింఛన్ 8,000 ఇస్తారు. అలాగే మీరు ఈ జూన్ నెలలో కనుక పింఛన్ తీసుకోకుండా ఉంటే జూన్ నెల పింఛను, జూలై నెల పింఛను రెండు కలిపి మరికొంతమందికి 8,000 ఇస్తారు. లేదు 3 నెలలు కనుక తీసుకోకుండా ఉంటే ఈ 3 నెలల పింఛను కూడా 12,000 రూపాయలు ఈ జూలై 1వ తారీఖున పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా మనకు పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మరి కొత్త పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారన్నారు. మరి ప్రభుత్వం నుంచి ఎప్పుడు అప్డేట్ వస్తుందని చెప్పి నేను కూడా మీకు తెలియజేయడానికి చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నాను. కానీ ప్రభుత్వం ఉన్నటువంటి పరిస్థితి, ఆర్థిక పరిస్థితి, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పథకాలను ఆల్రెడీ విడుదల చేశారు కాబట్టి ఈ సూపర్ 6లో మరి వాటికి నిధుల సర్దుబాటు ఇట్లా అన్ని కూడా పథకాలు విడుదల చేస్తూ వస్తున్నారు కాబట్టి ఈ నిధుల కొరత వల్ల ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్ల పైన సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోలేకపోయారు. మరి ఖచ్చితంగా ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సిన టైం అయితే వచ్చేసింది. మరి నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పింఛన్దారులకు కూడా అవకాశం కల్పించాలి. మరి గతంలో సదరం సర్టిఫికెట్ల జారీని కూడా నిలిపివేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం గత ఏప్రిల్ నెల నుంచి కూడా మళ్ళీ కూడా సదరం అనేది ఓపెన్ చేసింది. దివ్యాంగులంతా కూడా ఈ వికలాంగుల సదరం సర్టిఫికెట్లు పొందుతూ ఉన్నారు. మరి ఇక్కడ ప్రధానంగా మనకు ఒక 4 రకాల పింఛన్లు అయితే వస్తున్నాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ముఖ్యంగా వృద్ధుల కేటగిరీ, వితంతువులు ఇట్లాంటి వారంతా కూడా 4000 రూపాయల పింఛనుకు అర్హులనమాట. మరి 40% కంటే ఎక్కువ ఉన్నటువంటి దివ్యాంగులంతా కూడా 6000 రూపాయల పింఛనుకు అర్హులు. మరి 80% కంటే పైన ఉన్నటువంటి దివ్యాంగులందరికీ కూడా 15,000 రూపాయల పింఛను. మరి ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఉన్నారో, డయాలసిస్ చేయించుకునేవారు కానీ తలసేమియా ఇట్లాంటి వారందరికీ కూడా 10,000 రూపాయల పింఛను. అంటే ప్రతి నెల కూడా చికిత్స తీసుకుంటున్నటువంటి వారికి 10,000 రూపాయల పింఛను. ఇట్లా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ 4 రకాల పింఛన్లను కూడా ఇస్తూ ఉంది. ఎక్కువగా 4,000 రూపాయల కేటగిరీలో ఎక్కువ శాతం మంది పింఛన్దారులు ఉంటారు. అంటే ఇందులో అనేక కేటగిరీలు వస్తాయి. వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, మనకు ఒంటరి మహిళ పింఛను, ఇట్లా అన్ని రకాల పింఛన్లు కూడా ఈ 4,000 రూపాయల పింఛన్ కేటగిరీ కిందకు వస్తాయి. కాబట్టి ఈ కేటగిరీకి ఎక్కువ శాతం మంది అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మరి భర్తకు పింఛను వస్తుండి భర్త చనిపోయినటువంటి మహిళలకు మాత్రమే ప్రభుత్వం పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. మరి భర్తకు పింఛన్ రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే ఆ మహిళలకు ఇంకా మనకు అవకాశం ఇవ్వలేదు ప్రభుత్వం. మరి వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు ఎప్పుడు అవకాశం ఇస్తుందని. మరి ప్రభుత్వం నుంచి ఇంకా ఎటువంటి ప్రకటన కూడా రాలేదు ఈ కొత్త పింఛన్ల పైన. మరి ప్రభుత్వం గత సంవత్సరం నుంచి కూడా ప్రభుత్వం ఏర్పడే సంవత్సరం అయింది. మరి సంవత్సర కాలం నుంచి కూడా మనకు కేబినెట్ మీటింగులు జరిగినప్పుడంతా కూడా అద్దో ఇప్పుడు ఇస్తామన్నారు. కానీ మనకు కొన్ని పరిస్థితుల కారణంగా ఈ యొక్క పింఛన్లు అయితే కొత్త పింఛన్లు అయితే వాయిదా వేశారు. అలాగే గత ప్రభుత్వంలో కూడా మనకు చాలామంది పింఛన్కు అప్లై చేసుకుని అన్నీ కూడా అయిపోయి పింఛను మంజూరు కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఆ పింఛన్ల పైన కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. మరి వీళ్ళు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలా లేకపోతే అవే దరఖాస్తును కొనసాగిస్తారనేది ప్రభుత్వం ఒక మంత్రుల కమిటీ వేశారు గతంలో. ఆ మంత్రుల కమిటీ నిర్ణయం ఆధారంగా వీరు మళ్ళీ కూడా అప్లై చేసుకోవడానికి ఎక్కువ శాతం అవకాశం ఇస్తారు. ఎందుకంటే గతంలో ఎలా వెరిఫికేషన్ చేస్తారో తెలియదు కాబట్టి మరి ఇప్పుడు ఖచ్చితంగా ఇక్కడ మళ్ళీ కూడా వెరిఫికేషన్ ప్రక్రియను ప్రారంభించి ఈ పింఛన్ల పంపిణీని అయితే ప్రారంభిస్తారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు అంటే ఈ పింఛన్లను కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా ఎదురు చూడండి. మరి కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. ఏ సమయంలోనైనా అవకాశం ఇవ్వచ్చు. ఇప్పుడు పథకాలు కూడా ఎటువంటి మీటింగులు సభలు లేకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు బటన్ నొక్కేస్తున్నారు క్యాంపు కార్యాలయంలో కూర్చొని. మరి అట్లే ఈ పింఛన్ల పైన కూడా ఎప్పుడో ఒకసారి అధికారిక ప్రకటన అయితే వస్తుంది. మరి ఖచ్చితంగా మన ఛానల్ను చూస్తూ ఉండండి, మీకు అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంటాను. మీ derangula Mahesh ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఎక్కడా కూడా మనకు ఇబ్బంది లేకుండా మీకు వివరాలు అయితే అందిస్తూ ఉంటాను. మరి వివరాలు తెలుసుకుంటూ ఉండండి. కొత్త పింఛన్లకు కూడా ఎప్పుడు అవకాశం ఇచ్చినా, అర్ధరాత్రిలో ఇచ్చినా కూడా మీకోసం నేను వీడియో అనేది చేస్తాను, మీకు వివరాలు అందిస్తాను. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రేషన్ కార్డులు కానీ, ఆధార్ కార్డులు కానీ, రేషన్ కార్డు ఈకేవైసీ ఈ నెల 30వ తారీఖు వరకు మాత్రమే ఉంది. మరి ఈకేవైసీ లేకపోతే కూడా రాదు. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా, ఇట్లా ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసి పెట్టుకోండి. అలాగే 6 దశల ధృవీకరణ కూడా 300 ఇంట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు ఉందా, లేకపోతే ఎక్కువగా భూమి ఉందా, 4 చక్రాల వాహనం ఉందా, ఇటువంటి కారణాలు ఏవైనా ఉంటే కూడా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, ఇటువంటి కారణాలు ఏవైనా ఉంటే కూడా వెంటనే కూడా క్లియర్ చేసుకోండి. మీకు తప్పకుండా పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. అవకాశం ఇచ్చిన వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. దాని ప్రకారం మీకు పింఛన్ల పంపిణీ కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఈ జూలై నెలలో తప్పకుండా కొత్త పింఛన్లకు అవకాశం ఉంటుంది. మరి ఇదే అప్డేటు పింఛన్ల పైన. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.